ప్రస్తుతం నేను ఆరో వార్డులో ఉన్నా. ఆరో వార్డులో BRS ప్రచారం అయితే మొదటి రోజే ఊపందుకుంది. మనతో పాటు రాజేందర్ సింగ్ గారు ఉన్నారు. ఇవి వార్డులో కంటెస్ట్ చేసిన BRS అభ్యర్థి రాజేందర్ సింగ్ గారు. మొదటి రోజు క్యాంపెయిన్ ఎట్లా అనిపిస్తుంది? జనాల నుంచి రియాక్షన్ ఎట్లా ఉంది?
చాలా బాగుందండి, బ్రహ్మాండంగా ఉంది. ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకంగా చాలా ప్రజలు చాలా కోపంగా ఉన్న వాళ్ళ మీద ఖచ్చితంగా మాకు సహకరిస్తారని మేము కోరుకుంటున్నాం. ఈ వార్డులో చాలా సమస్యలు ఉన్నాయి. డ్రైనేజ్ సమస్య, సీసీ రోడ్లు, ప్రతి రోడ్లు మీరు చూడండి, ఎక్కడా కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్రాబ్లం చాలా ఉంది. అరుణోదయ కాలంలో మొత్తం అదే ప్రాబ్లం అండి. ఎలక్ట్రిసిటీ ప్రాబ్లము, పోల్స్ లేవు, కరెంట్ లేదు, కరెంట్ మీన్స్ లైట్స్ లేవు. ఈ ప్రాబ్లం చాలా ఉంది. దీనికి వ్యతిరేకంగా ప్రజలు ఖచ్చితంగా మమ్మల్ని గెలిపిస్తారని మేము కోరుకుంటున్నామండి.
ఇప్పుడు ఈ లాస్ట్ టైం ఇదే వార్డులో గెలిచిన అభ్యర్థి పార్టీ మారారు.
అవునండి,
ఇప్పుడు ఆయన మీద ఎట్లా ఉంది? మీకు ఎట్లా జనం బ్రహ్మరథం పడతా ఉన్నారా? ఏమంటా ఉన్నారు?
ఖచ్చితంగా పడతారండి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవి నిలబెట్టుకోలేదు. ఇక్కడ ప్రజలందరూ వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్నారు. ఈ వార్డులో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. అక్కడ టీఆర్ఎస్ పార్టీలో ఉండి అక్కడ రెబల్గా గెలిచి మళ్ళీ వాళ్ళ అధికారం వచ్చినాక మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో కలిసిండ్రు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళ వెంబడి జత కొట్టిండ్రు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు మమ్మల్ని గెలిపిస్తారని కోరుకుంటున్నామండి.
మీరేమంటున్నారు? అభివృద్ధి జరగలే అంటారు. మొన్న ఎలక్షన్ కి కోర్టు రావకంటే ముందే ఇదే వార్డులో 3 కోట్ల పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేసి కొబ్బరికాయలు కొట్టి వెళ్ళారు. దానికి ఏం చెప్తారు?
ఈ బడ్జెట్ ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్న అప్పుడు అమలైంది, అప్పుడు శాంక్షన్ అయింది, అప్పుడు ఎలక్షన్ కూడా వల్ల పనులు ఆగినాయి. అవే పనులను వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారు తప్పితే వీళ్ళు కొత్తగా తెచ్చింది లేదు, చేసింది లేదండి.
షాద్నగర్ మొత్తం మేము వచ్చినాక అన్ని కాలనీల్లో రోడ్లు వేసినాము, మా హయాంలో జరిగినది వాళ్ళు అంటా ఉన్నారు.
వాళ్ళు అంటారండి, మీరు ప్రొసీడింగ్స్ తీసుకోండి, జీవోలు తీసుకోండి, తెలుస్తుంది కదా ఇవి ఎటు నుంచి వచ్చినాయి, ఇవి ఎప్పుడు అమలైనాయి, శాంక్షన్ ఎప్పుడైనాయి, ఎవరు ప్రభుత్వంలో అయినాయి. ఇప్పుడు మేము చేసినామన్నారు. ఇవాళ మున్సిపల్ ఎలక్షన్స్ రాకముందే ప్రతి చోట 10 చోట్ల టెంకాయలు కొడుతున్నారు, టెంకాయలు కొడుతున్నారు. ఎక్కడ సోషల్ చెప్పండి? టీచర్స్ కాలనీలో మొన్నటికి మొన్న ఒక వారం కింద 4 చోట్ల టెంకాయలు కొట్టిండ్రు. 6 నెలల కింద కూడా కొట్టిండ్రు. మరి ఎందుకు చేయలేదు కంప్లీట్? అప్పుడు చేయొచ్చు కదా, ఇప్పుడే గుర్తొచ్చినా? ఇదే పని అప్పుడు చేయొచ్చు కదండి. ఇప్పుడు ఎలక్షన్ వచ్చినప్పుడే గుర్తొచ్చిందా? టెంకాయలు ఎలక్షన్ ఈ మున్సిపల్ కోడ్ రాకముందు వారం ముందు కొట్టిండ్రు. ఇప్పుడు ఏమంటున్నారు? ఎలక్షన్ కోడ్ కాబట్టి ఆపినామంటున్నారు. మరి ఇన్ని రోజులు ఏమైంది? ప్రభుత్వం 6 నెలల కింద రాలేదు కదా, 2 సంవత్సరాలు ప్రభుత్వం వచ్చి ఏం చేశారు? 6 గ్యారెంటీలు ఉన్నారు. ఏ గ్యారెంటీ అమలని చెప్పండి? ఒక ఫ్రీ బస్ తప్ప వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడమే సరిపోయింది. ఎవరికి వచ్చి చెప్పండి? పెన్షన్ ఎవరికి వస్తుంది? రైతు బంధు ఎవరికి వచ్చింది? ఎంతమందికి వచ్చింది చెప్పండి మీరు?
యూరియా సంచులు లేవు.
ఈరే సంచులు లేవు, పెన్షన్స్ రావట్లేదు, రుణమాఫీ అన్నారు, అది లేదు.
రైతులకు చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టిండ్రు.
మీరు చెప్పిన ఇవన్నీ ఓకే, కాకపోతే ఇవన్నీ గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినవి.
కళ్యాణ లక్ష్మి.
అర్బన్ల పరిస్థితి ఏంటంటే డిఫరెంట్గా ఉంటుంది.
అవును,
దానికి సంబంధించి ఏమని చెప్తారా?
అర్బన్లో చూడండి, ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ కాలనీలో సాయిబాబా కాలనీలో మొత్తం డ్రైనేజ్ సమస్య ఉంది. మామూలుగా లేదండి, ఘోరంగా ఉంది. లైట్స్ లేవు. ఇంకేందండి? సీసీ రోడ్లు పేరు మీద అభివృద్ధి అంటే ఏం అభివృద్ధి చెప్పండి? ఏం చేశారు చెప్పండి?
సరే, ఇప్పుడు మీ గవర్నమెంట్ లేదు, మీ ఎమ్మెల్యే లేరు, మీరేం చేస్తారు గెలిస్తే?
ఖచ్చితంగా ఈ 2 సంవత్సరాలు మా గవర్నమెంట్ లేకపోవచ్చు, తర్వాత మా ప్రభుత్వం వస్తుంది కదా, అప్పుడు మేము చేస్తాం కదా. అయినా మున్సిపాలిటీలో ఎగిరేది టీఆర్ఎస్ జెండానే. అప్పుడు టీఆర్ఎస్ జెండా అన్నప్పుడు మా మున్సిపాలిటీ ఫండ్ మున్సిపాలిటీకి ఉంటుంది కదండి. అది ప్రభుత్వం సొంతంగా ఒక కాంగ్రెస్ సొంతం కాదు కదా. మరి అప్పుడు మా మున్సిపల్లో మా జెండా ఎగురుతుంది, మా చైర్మన్ వస్తారు, మేము అభివృద్ధి చేసుకుంటామండి.
మీరేమో ప్రభుత్వం ఏదున్నా ఎవరు గెలిచినా మున్సిపల్కి రావాల్సిన ఫండ్ రావాలని చెప్పి మీరు అంటా ఉన్నారు.
అవును,
కానీ కాంగ్రెస్ నాయకులు ఏం చెప్తా ఉన్నారంటే ఏదైతే ఆ రాష్ట్రంలో అధికారంలో ఉందో ఆ పార్టీ గెలిస్తేనే, ఆ పార్టీ కౌన్సిలర్ ఉంటేనే అభివృద్ధి జరగడానికి ఎక్కువ అవకాశం ఉందని చెప్పి వాళ్ళు అంటా ఉన్నారు.
ఇంకా వాళ్ళని గెలిపించిన అంటే మాకు మేమే కన్ను పొడుచుకున్నట్టుంది.
అలా ఎట్లా అవుతుంది చెప్పండి? ఇప్పుడు ఇంతకుముందు 2 సంవత్సరాలు సరేనండి, మరి 2 సంవత్సరాలు వాళ్ళు ఏం చేశారు, ఏం అభివృద్ధి చేశారు చెప్పండి మీరు? ఇవన్నీ ఇంతకుముందు ఉన్నవే కదా, వాళ్ళ కొత్త చేసినవి అయితే ఏం లేదు కదండి.
మీరు చెప్తున్నది ఇప్పుడు వార్డు ప్రజల్లో కూడా ఇదే అభిప్రాయం ఉందా?
ఖచ్చితంగా 100% అండి ఉంది కాబట్టే కదా ఇప్పుడు మమ్మల్ని కోరుకుంటున్నారు, ఉంది కాబట్టే మాకు అవకాశం వచ్చింది కదా. ఇప్పుడు ఎక్కడైనా వాళ్ళ పాత వాళ్ళ ఎప్పుడు వాళ్ళు వీళ్ళేనా, ఇంకా కొత్త వాళ్ళు వద్దా? ఉంటే వాళ్ళు, లేకుంటే వీళ్ళు. మరి మేము వద్దా, కొత్తదనం వద్దా? మాకు అవకాశం వచ్చింది, మేము అభివృద్ధి చేస్తాము ఖచ్చితంగా. మేము మా ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఆరో వార్డు ప్రజలు ఖచ్చితంగా మమ్మల్ని గెలిపిస్తారు అనుకుంటున్నాము.
అయితే ఇండిపెండెంట్ క్యాండిడేట్లు కూడా ఉన్నారు. మీ ఇంత వాళ్ళతో పోటీ ఎట్లా ఉంటుంది?
పోటీ ఏముందంటే ఇది ప్రజాస్వామ్యం, రాజ్యాంగం అందరికీ హక్కు వచ్చింది, అందరూ పోటీ చేయొచ్చు, అవకాశం అందరికీ ఉంటుంది, ఎవరి సత్తా వాళ్ళది. ఇప్పుడు
సరే ఇప్పుడు ఇగో 10 మంది వేస్తారు, 10 మందిలా ప్రజలు గుర్తించేటోళ్ళు కావాలి, మాకు పని చేసేటోళ్ళు కావాలి.
వాళ్ళు అన్ని పార్టీలు వాళ్ళు ట్రై చేసి ఉండొచ్చు, కానీ ప్రజలకు తెలుసు కదండి, ప్రజలకు తెలుసు కదా ఎవరిని ఎన్నుకోవాలి. ఇండిపెండెంట్ అభ్యర్థి సరే మేమన్నా ఉంటే కొన్ని ఓట్లు పడతాయేమో, గెలవలేరు కదండి. అంటే నేను వాళ్ళు పోటీ చేయొద్దు అనట్లేదు, చేయొచ్చు, కానీ అవకాశం రావాలి కదా, గెలవాలి కదా. మరి
అంటే ప్రజలంతా మీ వైపే ఉన్నారంటారు.
ఖచ్చితంగా మా వైపే ఉన్నారండి. ఆరో వార్డు ప్రజలు ఖచ్చితంగా మా వైపు ఉన్నారు, మమ్మల్ని ఆశీర్వదిస్తారు, మేము ఖచ్చితంగా గెలుస్తున్నాము
ఎందుకు ఇంత నమ్మకం వచ్చింది మీకు?
ఖచ్చితంగా. ఎందుకు మా మీద కాంగ్రెస్ పార్టీ మీద మొత్తం వ్యతిరేకత ఉంది ప్రజల్లో.
ఎందుకంటే వచ్చిన రోడ్లు కూడా క్యాన్సిల్ చేసిండు కాబట్టి ఒకటి వచ్చిన రోడ్లు.
ఇక్కడ చాలా మంది గ్రామాల నుంచి వచ్చి నివసిస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు ఇక్కడ ఉంటూ ఊళ్ళలో వ్యవసాయం చేసుకుంటారు. వాళ్ళకు ఊరు తెలుసు, పట్టణము తెలుసు. మరి ఖచ్చితంగా వాళ్ళు పట్టణంలో ఉన్న సమస్యలు వాళ్ళకి మనకంటే బాగా వాళ్ళకే తెలుసు. ఎందుకంటే అనుభవించే వాళ్ళకి సమస్య తెలుస్తుంది, మనం అనుభవించట్లేదు కదా. ఇప్పుడు మేము తిరుగుతున్నాం, మాకు తెలుస్తుంది కదా, లేకపోతే మాకు తెలియదు కదండి. తిరిగితేనే మాకు తెలిసేది. వాళ్ళ సమస్యలు మాకు చెప్తున్నారు, ప్రతి ఒక్క సమస్య మాకు చెప్తున్నారు. మాకు ఈ సమస్య ఉంది, వాటర్ అండి, మిషన్ మీద వాటర్. ఇంతకుముందు పై ఫ్లోర్ అంటే 2 ఫ్లోర్ ఉంటే కూడా వాటర్ ఎక్కేది, ఇప్పుడు కింద కూడా నీళ్ళు వస్తలేవు. ఎవరు చెప్పారు మిషన్ మీద వాటర్? షాద్నగర్లో నీటి సమస్య ఎంత ఘోరంగా ఉండేదండి. ఒకప్పుడు నీళ్ళ కోసం బిందెలు మోసుకొని పోయేది. అటువంటి ఈరోజు ఇంటింటికి నీళ్ళు వస్తున్నాయి. అసలు వాటర్ ఇప్పుడు డే బై డే కూడా వాటర్ రావట్లేదు. 24 గంటలు కరెంట్ ఉండేది, ఇప్పుడు కరెంట్ ఎప్పుడుందో చూసుకోవాలి, పోయే సంగతి దేవుడు ఎరుగు. కానీ మరి ఇవన్నీ తెలుసు కదా. ఇవి గ్రామాల్లో ఉన్న వాళ్ళకైనా పట్టణాల్లో ఇదే ప్రాబ్లం అందరికీ ఉంది ఇది. మరి ఖచ్చితంగా తెలుసుకుంటారండి.
ఫైనల్గా ఆరో వార్డు ప్రజలకు చెప్పాలంటే ఏం చెప్తారు? ఎందుకు మిమ్మల్ని గెలిపించాలంటే ఏం చెప్తారు?
ఆరో వార్డు ప్రజలు నాకు నా ఒక్క విజ్ఞప్తి అండి, మీరు పార్టీలు ఏవైనా ఫస్ట్ వ్యక్తిని కూడా గుర్తించండి. ఇప్పుడు గెలిచిన తర్వాత పార్టీలు మారే వ్యక్తులు ఉంటారు, వాళ్ళ అవసరాల కోసం పార్టీలోకి వచ్చే వ్యక్తులు ఉంటారు. మేము అలా కాదండి. నాకు అన్ని విధంగా, నేను అన్ని విధంగా ఆర్థికంగా అన్ని రకాలుగా బాగున్నాను. నాకు వ్యాపారాలు ఉన్నాయి, నేనేదో సంపాదించిన రాజకీయాలకు రాలేదు. నాకు సేవ చేసే అవకాశం వచ్చింది. ఇక్కడ వార్డు రిజర్వ్డ్, ఎస్టీకి రిజర్వ్డ్ అయింది కాబట్టి నేను ఖచ్చితంగా ఉండాలా, నా వంతు ప్రయత్నంగా సమాజాన్ని నేను అందించాలని చెప్పి నేను వచ్చానండి.
ఓకే, ఇది మొత్తానికి రాజేందర్ సింగ్ గారు చెప్తున్నటువంటి మాట. ఖచ్చితంగా ఆరో వార్డులో బీఆర్ఎస్ గెలుపు జెండా ఎగరేసి తీరుతుందని ఆయన అంటున్నారు. మరి చూద్దాం ప్రజలు ఆయన వైపు నిలబడతారా లేదా అనేది ఈ నెల 13న తెలిపోతుంది.